అన్నమయ్య జిల్లా కలకడ మండలం కోటగుడిబండ గ్రామం చొక్కనవారిపల్లికి చెందిన వెంకటరత్నం అనే యువకుడు యుఎస్లో ఎంఎస్సి ముగించుకొని 3 నెలల క్రితము తన స్వగ్రామమైన చొక్కనవారిపల్లికి వచ్చాడు. వచ్చిన తర్వాత లోకల్గా చాలా రోజులు ఎంఎస్సి అమెరికా యుఎస్లోనే చదివి వచ్చి రావడంతో ఊర్లో అందరూ ఆ యువకుడి మీద అభిమానంతో క్రికెట్ ఊర్లోనే లోకల్గా చేరుకొని క్రికెట్ ఆడారు. క్రికెట్ ఆడిన తర్వాత ఆనందంలో భాగంగా చెర్లోపల్లి దగ్గర రెడ్డమ్మ కొండ పక్కలో క్వారీ ఉంది అనమాట. ఆ క్వారీలో ఈత ఆడడానికి వచ్చి ప్రమాదవశాత్తు మునిగిపోయాడు నీటిలో. నీటిలో మునిగిపోయిన తర్వాత ఆ జతలో ఉన్నటువంటి వాళ్ళు ఆందోళన చెంది తక్షణమే కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులు ఇతరులు అందరూ వచ్చి ఆ క్వారీ నీటిలో మృతదేహం కోసం వెతుకులాటను ప్రారంభించారు. అయితే ఈ కనుమ పండుగ రోజు ఊర్లో కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉన్న సమయంలో ఈ విషాద ఛాయల్లా ఈ మునిరత్నము నీటిలో మునిగిపోవడము, మృతదేహం కనపడకుండా పోవడంతో చాలా ఆందోళనకు గురయ్యారు. అనంతరము తనకు ఈ బుధవారం రోజు, కనుమ పండుగ రోజు బుధవారం రోజు మధ్యాహ్నంగా జరిగిన ఘటనకి సంబంధించి పూర్తిగా వెతికారు. ఎక్కడా మృతదేహం లభించలేదు. గురువారం పొద్దున్నే కెమెరాలు వేసి కెమెరాల ద్వారా చెక్ చేశారు సాయంత్రం వరకు. అయినా కూడా పాప ఆ యువకుడు మృతదేహం లభించలేదు. దీనితో పోలీసులు వాళ్ళు కూడా ఈ అగ్నిశామక దళం సాయంతో పోలీసులు కూడా వెతుకులాటను ప్రారంభించారు. 24 గంటలు అయినా కూడా మృతదేహం బయటకు రాకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు, బంధువులు చెర్లోపల్లి రెడ్డమ్మకొండ వద్ద రాయచోటి మదనపల్లి రోడ్డుపై బైఠాయించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం పోలీసులు వచ్చి నచ్చజెప్పి ఈ మృతదేహాన్ని బయటకు తీసేలా ప్రయత్నం చేస్తాము, మేము కూడా ఖాళీగా లేము, అగ్నిశామక దళము మరియు పోలీసులు మరియు ఈతగాళ్ళు సీసీ కెమెరాల ద్వారా కూడా మేము అన్నీ పరిశీలిస్తున్నాము, ఎక్కడా లభించడం లేదు, మీరు సహకరిస్తే మేము ఈ మృతదేహాన్ని బయటకు తీసి మీకు అప్పగిస్తామని పోలీసులు నచ్చజెప్పడంతో ఈ రాస్తారోకు బైఠాయింపును విరమించుకున్నారు. అక్కడ జరిగినటువంటి సంపూర్ణ వివరాలను మీకు అందిస్తాను, చూడండి. ఈ వెంకటరత్నము యుఎస్లో చదివి రావడము, గ్రామంలో ఇలా పిల్లల తన స్నేహితులతో కలిసి క్రికెట్ ఆడడము, అనంతరము ఉల్లాసంగా ఈత ఆడదామని చెప్పి వెంకటరత్నం తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఈ కుటుంబం సభ్యుల్లో కూడా, కుటుంబము ఊర్లో కూడా చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ రాస్తారోకో చేసిన తర్వాత పోలీసు వాళ్ళు నచ్చజెప్పి ఈ వెతుకులాటను ప్రారంభించారు. సాయంత్రం అయింది. దానికి సంబంధించిన వీడియో ఇది.
ఆ వెంకటరత్నం శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఈ వీడియోని చూడండి. లండన్లో ఎంఎస్సి చేసి 3 నెలల క్రితం చక్కనవారిపల్లికి వచ్చాడు. ఏదో సంక్రాంతి పండుగ సందర్భంగా ఊర్లో క్రికెట్ మ్యాచ్ ఆడాడు. క్రికెట్ మ్యాచ్ ఆడి ఇక్కడే సమీపంలో ఒక క్వారీ ఉండిందనమాట. ఆ క్వారీలో నీళ్లు ఉంటే ఈతకని వచ్చినాడు. ఈతలో పొరపాటు ఎట్లా జరిగిందో తెలియదు కానీ మునిగిపోయాడు. మునిగిపోయిన తర్వాత శవము బయటికి తీయడానికి 2 రోజులైనా కూడా ఎవరి నుంచి సాధ్యం కాలేదు. నీళ్ళల్లో మునగడం వల్ల ఇక్కడే క్వారీ ఉంది, మీకు క్వారీది కూడా చూపిస్తాను రండి.
నిన్న కాళ్ళు పట్టుకుంటే నిలబడాలైనా మా టైం అయిపోయింది, చీకటి అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోయారు. నిన్న నిన్నాడు అడుక్కుంటూ నిలబడకపోయారు. రాత్రి 6గా వస్తామన్నారు, 7, 8కి వచ్చినారు, 9కి వచ్చినారు, 9 గంటలకు వచ్చినారు. నిన్న 6గా వస్తామని పోయినారు, 9 గంటలకు వచ్చినారు.
ఒక గంట కూర్చొని సరిపోయినాడు రోడ్లో.
5 మంది అమ్మా, 5 మందికి 5 మంది కొడుకులు, ఒకడు మొక్కు పడిపోయమ్మా,
మళ్ళా
ఒకడు మొక్కు పడిపోయమ్మా.
మళ్ళీ మబ్బు అయిపోతుంది, మొత్తం చూద్దామంటారు మళ్ళా.
ఇలా డ్రాయర్ ఉంది, జీన్స్ ప్యాంట్ ఇది కట్ డ్రాయర్, అది షార్ట్ కట్.
సంచిలో రాళ్ళు వేసినారు. సంచికి బొక్క పడిపోయి రాళ్ళు ఊరికే తెలుసుకొని వచ్చింది.
లోపల నుంచి కనిపెడుతుంది మనకి తర్వాత చూసి అంత క్లారిటీ వస్తాయి కాబట్టి ఇంకా
సైడ్ వస్తారు, ఈ ఏరియాలో వెతకండి ఒకసారి.
లోతు ఎక్కువ ఉందా?
కాదు అట్లా కాదు, అక్కడ రోప్ వేయడానికి వస్తుంది కదా, ఇంకా మామూలుగా.
ఇక్కడి నుంచి
ఆడ కూర్చొని కొంతసేపు మళ్ళీ స్టార్ట్ అయినాను అంటారు. ఇక్కడ ఏదో
ఇక్కడ గస్ వచ్చేసి ఏడ
ఆ ఏరియా.
అదే ఈ పక్క నుంచి తాడు కట్టుకొని, తాడు పట్టుకొని సెర్చ్ చేస్తే సరిపోతుంది.
స్టార్ట్.
అదే లైనే కదా,
అదే అదే కొంచెం అంటే కింద ఫ్లాట్గా లేదు, స్టెప్ బై స్టెప్ ఉంది ఇట్లా.
ఎగుడు దిగుళ్ళు ఉంది.
Up and downs quarry blasting చేస్తే ఎట్లుంటుంది అది?
అదే fluctuation.
ఇప్పుడు ఇట్లా ఒకసారి ఒక లేయర్ కట్ చేస్తారు సార్, ఇంకో స్టెప్ ఇంకా డౌన్ ఉంటుంది, మళ్ళీ ఆడ ఇంకో స్టెప్ ఉంటుంది. ఇప్పుడు ఆ కటింగ్ కటింగ్
ఇది
అవును, అంతసేపు ఉంటుంది ఎగుడు దిగుళ్ళు.
క్వారీ సేమ్ అట్లా స్టెప్.
అతను ఏడ మునిగినాడో ఆ అంటే ఒక 4-5 బార్లు
చుట్టూ సర్వే చేస్తే అయిపోతుంది.
లేదు, ఆ పైనుంచి
రౌండ్ అంతే.
పై చాట్ అంటున్నా దూకినాడా?
దూకినాడు, కొంచెం ఆడినాడు, పక్క
ఆడినాడు.
అంటే ఇంకా ఆ ఏరియాలో మ్యాప్ తీసుకుంటే సరిపోతుంది, బాగానే ఉంటుంది.
అక్కడ ఉన్నాడు.
లేసా అనే లేయాలి.
అంతే.
ఆడ కూడా కాదు, అందరం వచ్చేసి ఇంకా దాటిచ్చింటాడు, ఆడికి వచ్చింటాడు.
ఇక్కడ సార్ సీన్
అదే అదే మీరు చెప్పిన సరౌండింగ్లో,
అంటే అది ర్యాంప్ ఇట్లా స్లోప్ ఉందన్నమాట.
ఇదా
అంటే మీరు చెప్పే సరౌండింగ్లో ఆ ఏరియాలో ఇంకొంచెం ముందర.
దానికి కొంచెం అవతల దాటి ఆడ పడి ఉంటుంది.
వాళ్ళు చెప్పడం ఆడ సార్, ఇంకొంచెం అవతల దానికోసం
ఇటు వచ్చింటాడు, క్రాస్ వచ్చినాడా
అదేలేనా.
ఆ రాళ్ళ మీద
అదే ఇంక మీరు రాయేసారా ఆ ఏరియా అంతే, ఆ ఏరియాలో
ఆడ ఆ ఏరియాలో దాని చుట్టూ.
ఆ ఏరియా.
అంతే.
పాయింట్ ఆడ నుంచి అంతలా అక్కడ నుంచి ఆ పక్క దాటపోయినాడంట సార్. గస్ వచ్చేసి ఆడ రాయి వేసాం చూడు, ఆడ మునిగాడంట.
హలో చెప్పు. ఈడనే ఉన్నా.
మీడియా రాలేదా? ప్రెస్ వాళ్ళు రావాలి.
దాని లోపల చేపలు ఉన్నాయి.
ఇప్పుడు లేట్ అయిపోతుంది మాకు, ఇంత లేట్ అయిపోయిందంట. ఇంక ఇప్పుడు లేట్ అవుతే ఏమవుతుంది? ఉన్నీలే.
అది తెల్లారు వచ్చిన వాళ్ళు కూడా మేము బయట నుంచి వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయినారు. భయపడి బయట సముదాయించాల. అది చేయకపోగా ఏం చేయాలి? ప్రతి ఒక్కరు వాళ్ళని నచ్చ చెప్పాల్సింది పోయి
మండలము అవన్నీ కాదు. మా చెల్లెలు బిడ్డ మాది తెలీదా? ఏం చెప్పినారు ఫైనల్ గా? వస్తాను మీ మాట, మీకు కొంచెం మీ పని.
వాళ్ళొచ్చి పై పై తిరిగారు కానీ కిందికి దిగారు.